సంక్రాంతి పండుగ సందర్భంగా భాగ్యనగర వాసులు లక్షల సంఖ్యలో సొంతూళ్లకు బయలుదేరారు. దీంతో హైదరాబాద్ విజయవాడ జాతీయ రహదారి రద్దీగా మారింది. హైదరాబాద్ నుంచి తమ సొంత ఊళ్లకు వాహనదారులు వెళుతున్నారు. దీంతో యాదాద్రి భువనగిరి జిల్లా 65వ జాతీయ రహదారిపై వేల సంఖ్యలో వాహనాలు కనిపిస్తున్నాయి. చౌటుప్పల్ పట్టణ కేంద్రంలో సుమారు 3 కిలోమీటర్ల మేర భారీగా ట్రాఫిక్ జామ్ అయింది. ట్రాఫిక్ను క్లియర్ చేసేందుకు పోలీసులు రంగంలోకి దిగారు. సంక్రాంతి పండుగ సందర్భంగా భాగ్యనగర వాసులు లక్షల సంఖ్యలో సొంత ఊళ్లకు బయలుదేరారు. దీంతో హైదరాబాద్ విజయవాడ జాతీయ రహదారి రద్దీగా మారింది. హైదరాబాద్ నుంచి తమ సొంత ఊళ్లకు వాహనదారులు వెళుతున్నారు. దీంతో యాదాద్రి భువనగిరి జిల్లా 65వ జాతీయ రహదారిపై వేల సంఖ్యలో వాహనాలు కనిపిస్తున్నాయి. చౌటుప్పల్ పట్టణ కేంద్రంలో సుమారు 3 కిలోమీటర్ల మేరకు భారీగా ట్రాఫిక్ జామ్ అయింది. ఇక ట్రాఫిక్ను క్లియర్ చేసేందుకు పోలీసులు రంగంలోకి దిగారు. ఇక ఇదే విషయానికి సంబంధించి మరింత సమాచారం మా కరస్పాండెంట్ శ్రీనివాస్ ఫోన్ లైన్ ద్వారా అందిస్తారు. శ్రీనివాస్,
ఉమ్మడి నల్గొండ జిల్లాలోని జాతీయ రహదారులపై హైదరాబాద్ టు విజయవాడ వెళ్తున్నటువంటి జాతీయ రహదారిపై సంక్రాంతి సందర్భంగా వాహనదారులు ఒక్కసారిగా రోడ్డు మీదకి వచ్చినటువంటి పరిస్థితి. అయితే హైదరాబాద్ నుంచి బయలుదేరినటువంటి వాహనాలు చౌటుప్పల్ సంబంధించిన యాదాద్రి భువనగిరి జిల్లా చౌటుప్పల్ సంబంధించిన మున్సిపాలిటీ పరిధిలో ఉన్నటువంటి జాతీయ రహదారికి రాగానే అక్కడికి చేరుకున్నటువంటి వాహనాలు ఒక్కసారిగా ఏదైతే చౌటుప్పల్ మండల కేంద్రంలో డైవర్షన్ సంబంధించినటువంటి మార్గ మధ్యంలోనే ఒక్కసారిగా వాహనాలు రద్దీ పెరగడంతో 5 కిలోమీటర్ల మేరకు వాహనాలు నిలిచినటువంటి పరిస్థితి. ఈ పరిస్థితిని అదుపు చేయడానికి ట్రాఫిక్ సంబంధించినటువంటి పోలీస్ అధికారులు, గ్రీన్ సంబంధించినటువంటి అధికారులు సమన్వయం చేస్తూ క్లియర్ చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. కానీ రోజువారీగా రావాల్సినటువంటి వాహనాల కంటే అధికమించి రావడంతో ఒక్కసారిగా అదుపు తప్పిపోయి పూర్తిగా ట్రాఫిక్ జామ్ అయినటువంటి పరిస్థితి. ఒక గంటకు 3000 వెహికల్ వస్తున్నటువంటి పరిస్థితి. ఇప్పుడు చూసినట్లయితే ప్రతి గంటకు 6000 వెహికల్ వస్తున్నటువంటి పరిస్థితి. ఇక్కడ ఈ పరిస్థితిని అదుపు చేయడానికి జిఎంఆర్ వారు సంబంధించిన ట్రాఫిక్ రాచకొండ కమిషనరేట్ పరిధిలో ఉన్నటువంటి పోలీస్ ట్రాఫిక్ వారు కూడా ఎక్కడికక్కడ చెక్ పోస్టులు ఏర్పాటు చేశారు. అయినా కూడా వాహనదారులు తమ సంబంధించినటువంటి వాహనాలకు మించి రోడ్డుకు వెళ్తున్నారు. తిరిగి సుదీర్ఘ ప్రయాణాలకు వెళ్తున్నటువంటి వారు ఉదయమే వెళ్తున్నటువంటి వారు కాబట్టి ట్రాఫిక్ ఎక్కువ జామ్ కావడానికి ప్రధానమైన విషయాలు కూడా చెప్పుకోవచ్చు. అయితే ఈ ట్రాఫిక్ నియంత్రించడానికి టోల్ ప్లాజాల వద్ద అయితేనేమి సంబంధించినటువంటి వివిధ చెక్ పోస్టుల దగ్గర ఎప్పటికప్పుడు సంబంధించినటువంటి అధికారులు ట్రాఫిక్ నిబంధనలు పాటిస్తున్నటువంటి పరిస్థితుల్లో కూడా వాహనాన్ని అంచె మించి ఎక్కువ వస్తున్నట్టు ఈ ట్రాఫిక్ జరిగినట్టు కూడా ఇక్కడ సిబ్బంది చెప్తున్నటువంటి పరిస్థితి. అయితే ఓవరాల్ గా చూసుకున్నట్లయితే గతంలో సంక్రాంతి సంబరాలకు వెళ్తున్నటువంటి పల్లెవాసులకు ఒకసారిగా జాతీయ రహదారిపై ఈ గతంలో ఎదురైనటువంటి ఇబ్బందులు మళ్ళీ ఎదురైనటువంటి పరిస్థితి. అయితే గతంలో ట్రాఫిక్ సంబంధించినటువంటి సిగ్నల్ పాటిస్తూ వెళ్లాలని సూచనలు ఇచ్చినప్పటికీ వాహనదారులు ఒక్కసారిగా సమయపాలన పాటించకుండా ఒక్కసారిగా ఎట్ ఏ టైం వాహనాలు రోడ్డు మీద రావడంతో ఈ ఇబ్బంది జరిగిందనేది కూడా జిఎంఆర్ చెప్తున్నటువంటి పరిస్థితి. ఏదేమైనప్పటికీ టోల్ ప్లాజాల వద్ద ఉన్నటువంటి రద్దీగా అయ్యే ప్లేస్ లోని అన్ని టోల్ ప్లాజాల దగ్గర అక్కడ ఉన్నటువంటి వాహనాలకు ఉచితంగా ఇచ్చినటువంటి పరిస్థితి గతంలో చూస్తే. అలాంటి పరిస్థితి ఒకసారి ఈ రోజు కానీ రేపు కానీ రద్దీగా ఉండే సమయంలో ఈ వాహనాలకు ఉచితంగా ఇచ్చినట్లయితే మాత్రం ఈ రద్దీ ఉండదు. గతంలో కూడా ఇలాంటి రద్దీ అయినప్పుడు కూడా అక్కడ ఉన్న ప్రయాణికులు కూడా ఫిర్యాదు కూడా చేయడం జరిగింది రెవెన్యూ డిపార్ట్మెంట్ కు. అదే విధాన్ని చూసుకొని వారు కూడా క్లియర్ చేయడానికి రెవెన్యూ వాళ్ళకు టోల్ గేట్ల వద్ద ఫ్రీగా ఇచ్చినటువంటి పరిస్థితి. అదే పరిస్థితి ఉన్నట్లయితే ఇప్పుడు ఈ తక్కువ టైంలోనే తాము వివిధ ప్రాంతాలు సంక్రాంతి సంబరాలు రేపు భోగి ఉంటుంది కాబట్టి పెద్ద ఎత్తున వాహనదారులు వెళ్తున్నారు. ఈ టోల్ ప్లాజాల వద్ద 2 నిమిషాలు పడుతుంది ప్రతి వాహనానికి. దానికి సంబంధించి అక్కడ ట్రాఫిక్ జామ్ కావడానికి కూడా ప్రధానమైన అంశం కూడా చెప్పుకోవచ్చు. గతంలో ఇచ్చిన మాదిరిగానే ప్రభుత్వాలు ఉచితంగా వెళ్ళడానికి వాహనాలు ఎప్పటికప్పటికి ఎక్కడ ఒక 2-3 సెకండ్లు కూడా ఆగకుండా వెళ్ళడానికి ఆ ప్రయత్నం చేస్తే ఈ ట్రాఫిక్ ఉండదనేది కూడా గతంలో ఉన్నటువంటి ట్రాఫిక్ సంబంధించిన సూచనలు భాగంగానే చెప్తున్నారు ట్రాఫిక్ పోలీసులు. ఇది ఇక్కడ ఓవరాల్ చౌటుప్పల్లో ఉన్నటువంటి పరిస్థితి. ఇక చౌటుప్పల్ నుంచి బయలుదేరినటువంటి వాళ్ళు పత్తంగి టోల్ ప్లాజా సంబంధించినటువంటి ప్లాజాల వద్ద కూడా ఇదే రద్దీగా ఉన్నటువంటి పరిస్థితి. ఒక్కసారి హైదరాబాద్ నుంచి బయలుదేరిన వాహనాలు ఎక్కడైతే నల్గొండ పరిసర ప్రాంతాల నకిరేకల్ సంబంధించిన ప్రాంతాల టోల్ ప్లాజా అయితేనేమి ఇక్కడ నల్గొండ నకిరేకల్ కాకుండా ముందస్తుగా ఉన్నటువంటి నార్కట్పల్లి అద్దంకి బైపాస్ నుంచి కొంత డిస్పాచ్ అవుతున్నా కూడా అక్కడికి కూడా ట్రాఫిక్ జామ్ అవుతున్నటువంటి పరిస్థితి. ఇది ఓవరాల్ గా జాతీయ రహదారి మీద ఉన్నటువంటి పరిస్థితి. ఉదయం తెల్లవారుజాము నుంచి ఇప్పటి వరకు మరి ఈరోజు సాయంత్రం కూడా వెళ్తున్నటువంటి పరిస్థితి కాబట్టి ముందస్తుగా ఈ ట్రాఫిక్ జామ్ కు ఎలాంటి సూచనలు చేస్తున్నా కూడా అట్లా నియమ నిబంధనలు కాకుండా ఈ వెహికల్ ఎక్కువ రావడంతో ట్రాఫిక్ జరుగుతుందనేది వాళ్ళ వాదన. ఇది ఓవరాల్ పరిస్థితి.
Okay, thank you.